అధర్మం, అవినీతి సాధారణ సమాజంలోనే కాకుండా దేవాలయాల్లోకి కూడా ప్రవేశిస్తాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. జగన్ హయాంలో అది నిజమైంది. అధర్మం, అవినీతి అన్నవి వైవి సుబ్బారెడ్డి, ఈవో ధర్మారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డిల రూపాలు దాల్చి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించాయి. తిరుమల నుండి తిరుపతి వరకు, పైనుండి కింది వరకు దేవాలయాలను దోచుకున్నాయి. ఏడుకొండల క్షేత్ర పవిత్రతను నాశనం చేసి పాపాలు మూటగట్టాయి.
తాజాంశాన్ని చూస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ రథం దగ్ధమైంది. అర్ధరాత్రి 1 గంట ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. రాత్రి అనూహ్యంగా రథం దగ్ధం కావడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేక ఎవరి హస్తమైనా ఉందా అనేది తెలియాల్సి ఉంది.
విజయనగరం జిల్లా రామతీర్థంలో రాముడి విగ్రహ ధ్వంసం జరిగిన ప్రదేశాన్ని సిఐడి అధికారులు పరిశీలించారు. ఘటన జరిగిన తీరును చూస్తే ఎవరో కావాలనే చేసినట్లుందని సిఐడి అదనపు డీజీ సునీల్ కుమార్ పేర్కొన్నారు. విగ్రహం తలను ఖండించేందుకు వాడిన రంపం దొరికిందన్న ఆయన ఘటనకు సంబంధించి అనేక ఆధారాలు సేకరించామన్నారు.
విజయవాడ దుర్గమ్మ వెండి రథంలో 3 సింహాల మాయంపై సందిగ్ధత తొలగలేదు. రథానికి ఉన్న 4 వెండి సింహపు బొమ్మల్లో 3 అదృశ్యమైనట్లుగా వార్తలొస్తున్నాయి.
దేవుడంటే భక్తి లేదు, చట్టాలంటే గౌరవం ఉండదు. ఆ రెండూ లేని దగుల్బాజీలు దేవస్థాన నిర్వహణ బాధ్యతల్లో కీలక స్థానంలో పనిచేస్తున్నారు. అందుకే సింహాద్రి అప్పన్న భూములకు రక్షణ లేకుండా పోయింది.
పులిహోర ప్రసాదంలో మాంసానికి చెందిన ఎముక ముక్కలు వచ్చాయని భక్తుడు ఆరోపించారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వైసీపీ నేతలు అత్యుత్సాహం ప్రదర్శించారు. వినాయక మండపం వద్ద చికెన్ బిర్యానీతో భోజనాలు పెట్టడంపై భక్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
శ్రీకాళహస్తి ఆలయంలో పాట చిత్రీకరణపై వివాదం నెలకొంది. మహాశివరాత్రి పురస్కరించుకుని 10 రోజుల క్రితం మంగ్లీ బృందం శ్రీకాళహస్తి ఆలయంలో పాటను చిత్రీకరించారు. కాలభైరవ స్వామి ఆలయం అమ్మవారి సన్నిధి నుంచి స్ఫటిక లింగం వరకు మంగ్లీ బృందం నృత్యం చిత్రీకరించారు.
జిల్లా కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో దేవి నవరాత్రుల సందర్భంగా తయారు చేసిన దుర్గామాత విగ్రహాలను దుండగులు ధ్వంసం చేశారు. దుండగుల దాడిలో 150 విగ్రహాలు ధ్వంసమయ్యాయని, సుమారు 10 లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని బాధితులు వాపోయారు.
గుడి కూల్చివేతపై వివాదం చెలరేగింది. గుడి కూల్చివేతపై భగ్గుమంటున్నాయి హిందూ సంఘాలు. రోడ్డు విస్తరణలో భాగంగా మున్సిపల్ అధికారులు గుడిని కూల్చివేయడం జరిగింది. దీనిని వ్యతిరేకిస్తున్నారు హిందూ ధార్మిక సంఘాలు.
ఇక నెల్లూరు జిల్లా బోగోలు మండలం కొండవిగుంట్రలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. గ్రామంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి చెందిన రథాన్ని ఓ వ్యక్తి తగలబెట్టాడు. దీనిపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు అక్కడకు
అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అపచారం జరిగింది. స్వామివారి రథం కాలిపోయింది. అర్ధరాత్రి జరిగిన ఘటనతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ఈ అపచారం ఏదో విషాదం జరగడానికి సంకేతమంటూ ఆందోళన చెందుతున్నారు.
కాళహస్తి ముక్కంటి ఆలయంలో కొత్త విగ్రహాల కలకలం పైన 10 TV ప్రసారం చేసిన కథనాలతో అధికారులు స్పందించారు. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఈవో చంద్రశేఖర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. దీంతో ఆలయంలో సీసీ ఫుటేజ్ ను పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. అలాగే ఈ వ్యవహారంపై నిజానిజాలు తేల్చేందుకు విచారణ కోసం నలుగురితో ఓ కమిటీని ఈవో ఏర్పాటు చేశారు.
మాలాన్ని వేసిన పూలమాల వేసి అపచారపరిచారు, మలాన్ని వేసి అపచారపరిచారు. ఇది ఎవరు చేశారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ అపచారం మాటల్లో వివరించడానికి అసహ్యం కలిగించే విధంగా ఉంది.
అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం చదం గ్రామంలో నంది విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఘటన కలకలం రేపుతోంది. లింగాల బండ చతుర్ముఖ పశుపతి ఆలయంలో నందీశ్వరుని విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. గర్భగుడికి ఎదురుగా ఉన్న నందీశ్వరుని విగ్రహాన్ని పెకిలించి పక్కకు పడేశారు.
కృష్ణా జిల్లా గుడివాడ బంటుమిల్లి రోడ్లోని పోతురాజు విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసి హుండీ ఎత్తుకు వెళ్లారు. విగ్రహాన్ని ధ్వంసం ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ హిందువుల మనోభావాలను కాపాడాలని డిమాండ్ చేశారు.
బెజవాడ దుర్గమ్మ వెండి రథం ప్రతిమల చోరీ కేసులో దర్యాప్తు వేగవంతం చేశారు. శివాలయం దగ్గర పనులు చేసిన వర్కర్లను పోలీసులు ప్రశ్నిస్తున్నారు. పంజాబ్, మధ్యప్రదేశ్, బీహార్, యూపీ నుంచి వచ్చిన వర్కర్లలో నలుగురు మేస్త్రీల నుంచి వివరాలు సేకరిస్తున్నారు పోలీసులు. లాక్డౌన్ ముందు, లాక్డౌన్ తర్వాత 21 నెలల పాటు పనులు చేశారు కార్మికులు.
తూర్పు గోదావరి జిల్లాలో హనుమాన్ విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలోని శివాలయం సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం చెయ్యిని దుండగులు ధ్వంసం చేశారు. సీతారామాంజనేయ వ్యాయామ కళాశాల వద్ద ఉంది ఇది.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం భట్టువానిపల్లి గ్రామ సమీపంలోని కొల్లూరు హనుమంతరాయ దేవస్థానం నందు ఆంజనేయ స్వామి విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. గురువారం అమావాస్య కావడంతో దేవాలయ ప్రాంగణంలోని ధ్వజస్తంభం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు.
రూరల్ మండలం నిడమానూరులో సాయిబాబా విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. బాబా మందిరం బయట ప్రతిష్ఠించిన విగ్రహం తలను విరగొట్టారు. ఈ ఘటనపై భక్తుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. సిఐ సురేష్ రెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించారు.
కృష్ణా జిల్లా వత్సవాయి మండలం మక్కపేట గేయామంలోని కాశీ విశ్వేశ్వర ఆలయంలో అపచారం చోటు చేసుకుంది. గుడి తలుపులు పగలగొట్టి నంది విగ్రహం ధ్వంసం చేశారు దుండగులు. దీనిపై దర్యాప్తు ప్రారంభించారు పోలీసులు. ఆలయంపై వరుస ఘటనలపై హిందూ సంఘాలు మండిపడుతున్నాయి.
గుంటూరు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి సమీపంలో కొండపై ఉన్న నాగమయ్య స్వామి దేవాలయంలో కూడా నాగేంద్రుడి ప్రతిమలు కూడా దుండగులు ధ్వంసం చేశారు. నిన్న ప్రతి ఆదివారం అక్కడికి భక్తులు చేరుకొని ప్రత్యేక పూజలు చేస్తుంటారు.
కర్నూలు జిల్లా ఆళ్లగడ్డ మండలం చిన్నకందుకూరు కాల భైరవ స్వామి ఆలయంలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. అర్ధరాత్రి దుండగులు ఆలయం తాళం పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. స్వామి విగ్రహానికి పూలమాల వేసి టెంకాయలు కొట్టి పూజలు చేశారు. కాలభైరవుడి విగ్రహంలోని కొంత భాగాన్ని రాయితో కొట్టి ధ్వంసం చేశారు.
కర్నూలు జిల్లా పత్తికొండలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దుండగులు ధ్వంసం చేశారు. గుత్తి వెళ్లే రోడ్డులో ఉన్న గుడిలో విగ్రహాన్ని పెకిలించారు. ఈ ఘటనపై స్థానికులు ఆందోళనకు దిగారు. ఈ చర్యకు పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.
నెల్లూరు జిల్లా నాయుడుపేట మండలం తుమ్మూరులో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. తల తోక భాగాన్ని దుండగులు ధ్వంసం చేశారు.
కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో దేవి నవరాత్రుల సందర్భంగా తయారు చేసిన దుర్గామాత విగ్రహాలను దుండగులు ధ్వంసం చేశారు. దుండగుల దాడిలో 150 విగ్రహాలు ధ్వంసమయ్యాయని, సుమారు 10 లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని బాధితులు వాపోతున్నారు.